వ్యవసాయ కుటుంబంలో పుట్టినానన్నావు. అసలు సినిమాల్లోకి రావాలని అప్పటి నుంచి ఉండిందా, లేకపోతే మధ్యలో నీకు అనిపించిందా, లేకపోతే నాయన అమ్మ వాళ్ళ ఆ బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా నాటకాలు ఊర్లో ఏమన్నా కొంచెం ఆ సినిమా రంగానికి సంబంధించి అంటే నాటకాలు ఆ బ్యాచ్ ఏమన్నా టచ్ ఉందా, ఎట్లా?
ఊర్లో అప్పుడప్పుడు శివరాత్రికి వేసేది నాటకాలు ఊర్లో. అందరూ శ్రమజీవులు కదా, నేను కాదు. ఊర్లో వాళ్ళు వేసుకుని, నేను ఇంత బొడ్డోడు నిక్కరేసుకున్న టైంలో మన వయసు వాళ్ళు నాటకాలు ఆడేది, ఇంకా పెద్దోళ్ళు ఆడేది. సంవత్సరానికి ఒకసారి తీసేది బాలనాగమ్మ అట్లాంటి నాటకం, మాయలు పకీరేది. ఈ రాత్రి ఈ వేళప్పుడు భోజనానికి ఇంట్లో కూర్చుంటాం కదా, కూర్చునే టయానికి వాళ్ళందరూ పని చేసుకుని వచ్చిన వాళ్ళు హార్మోనియం ఇట్లా వాయి కూర్చుని వాళ్ళు రిహార్సల్ చేసుకోవడం కొడితే పరిగెట్టేది. నేను తిండి అని మానేసి తెలియదు, ఆ సౌండ్ ఎందుకో బ్రెయిన్లో పడిపోయింది. అట్లా తిరుగుతా తిరుగుతూ ఉంది. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు చూసేది కదా, ఇలా చూస్తున్నప్పుడు స్క్రిప్ట్ అంత బయట అయిపోయింది. వాళ్ళందరూ మాట్లాడుతున్నారు విని విని స్క్రిప్ట్ ఎవరైనా మర్చిపోతే కింద చెప్పేసేది, ఎవడు గమ్మత్తున్నాడు అని చూసేదాన్ని. నీకు ఎలా తెలిసిందిరా అంటే మీరు రోజు మాట్లాడుతూ ఉంటే విని నాకు వచ్చేసిందండి స్క్రిప్ట్ అన్న, ఇంకెవరు అవసరం లేదు, ఇది పెట్టుకుంటే అయిపోద్ది నేను పిల్లప్పుడే అంటే విని విని వచ్చేసింది మనకు అలా. అది అలా కొట్టిందేమో చూసి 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 అట్లా మాయలు ఫకీర్ వేషం వేసింది భీమసింగ్ భాస్కర్రావు గారని ఆయన కరపం చేసేది.
ఇంట్లో ఒప్పుకున్నారు నా అప్పుడు సినిమా లేకపోతానంటే?
ఆయన నాకెవరు అడ్డం లేదు, ఎక్కడ కాలం అలా తీసుకెళ్తుంది వచ్చేస్తాను, ఎక్కడైతే అక్కడ వెళ్తున్నాను. అలాగే అటు వెళ్ళకని చెప్పిన వాళ్ళు లేరు, ఇంత తెచ్చి అని అడిగిన వాళ్ళు ఈ రోజుకి ఎవరు లేరు. భగవంతుడి దయ వల్ల అమ్మ నాన్న అట్లా తీసుకెళ్ళారు, చెల్లెళ్ళు, అడ్డు లేదు అంతే. అదేదన్నట్టు సినిమాలు ఎవరు ఉన్నారా పాత వాళ్ళు మన ఇంట్లో ఎవరు అని అంటే ఆయన సినిమా వేరే ఉంది, ఎందుకు వచ్చాను ఎక్కడికి వెళ్తాను తెలియకుండా తిరుగుతూ ఉండి ఇక్కడ లాక్ అయిపోయింది. ఇట్లా
ఎప్పుడు వచ్చినావునా సినిమాలకి ఈ రావాలని చెప్పి హైదరాబాద్కి?
హైదరాబాద్ వచ్చి 20 ఏళ్ళు అయిపోతుంది సార్.
ఎట్లా సినిమా ఫస్ట్ సినిమా ప్లేస్మెంట్?
ఊరికే 10th రాశాను, అది అన్నీ జంపులు జంపులు జంపులే, ఇంట్రెస్ట్ పోతా ఉంది, వదిలేస్తాను వచ్చేస్తాను వదిలేస్తాను. అక్కడ నుంచి రైలు ఎక్కి హైదరాబాద్ దిగినాక ఇద్దరు కుర్రాళ్ళు అక్కడ మన ఊర్లో ఫ్రెండ్స్ లాగా పరిచయమైన ఫ్రెండ్స్లో వాళ్ళిద్దరు, ఓ మళ్ళీ పెద్ద దోస్తాను కదా వాళ్ళు. వచ్చినప్పుడు ఇక్కడికి నేను వేరే పని మీద వచ్చాను, వాళ్ళతో పాటు వచ్చాను కదా, నా పనికి వెళ్తే వాళ్ళకి పని దొరకలేదు, వాళ్ళతో పాటు కొన్నాళ్ళు ఉండి తర్వాత మన పనికి వెళ్దాం ఒంటరి అయిపోతాను నాగే. అది కొట్టింది, జల్ల కొడితే ఇక్కడ పడ్డా. అది దెబ్బ కొట్టి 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 మనకి ఇది రాసి పెట్టుంది, లేకపోతే అటు వెళ్ళిపోయే వాళ్ళం మేము. వాళ్ళ దగ్గర ఇరుక్కోనాను కొన్ని. అక్కడికి వచ్చిన తర్వాత ఇంతకుముందు మెడికల్ చేశానని ఇంతకుముందు ఎవరు అన్నాను మీరు వినే ఉంటారు. ఆ ప్రయాణం అయిపోయిన తర్వాత అది కూడా ఇంట్రెస్ట్ లేక వచ్చేసాను ఇక్కడికి. వచ్చిన తర్వాత యూసఫ్ కూడా మనకి కృష్ణకాంత్ పార్క్ ఉంది కదా, ఆ బ్యాక్ సైడ్ రెహమత్ నగర్ ఉంటుంది, అక్కడ ఒక ముస్లిం అయిన పెద్ద మెడికల్ షాప్ పెట్టుకున్నారు. ఆయన అమ్మేసి నేను ఇంకా వేరే వ్యాపారం చేసుకుంటానని ఆయన చెప్పాడు నాకు. నాకెందుకు చెప్పాడు అంటే అక్కడ ఇక ఏదో పని చేయాలా, మరి మెడికల్ పని ఇంట్రెస్ట్ లేదు కదా, మనం బ్రతకాల, ఏం చేద్దామని ఆలోచన చేస్తే మెడికల్ అతను వచ్చి అప్పటికే ఏవో 2-3 మాత్రలు ఇక్కడ బాగలేదు ఎవరు వచ్చారంటే ఒకటి 4-5 ఏళ్ళు అనుభవం ఉంది కాబట్టి ఎవరికి ఇంజక్షన్ చేసేయడం మందులు ఇవ్వడం చూసేది ఆయన. నాకు ఈ మందులే కావాలి, ఆ మందులు లేకపోతే తెప్పించేవాళ్ళు కానీ లేబర్ వాళ్ళు వీళ్ళకి మాత్రం మందు మార్చకని చెబితే సరే నన్ను అన్నాడు ఆయన. అది కొన్నాళ్ళు చూసిన తర్వాత ఆయన నేను షాప్ తీసేస్తున్నాను, మీరు రన్ చేస్తారంటే పెట్టుబడి అంత నాది, వచ్చిన షేర్ లాభాల్లో మీది సగం నాది సగం నడిపిస్తారా అన్నాడు ఆయన. నాకు ఇసుగుచ్చి వచ్చానండి, నాకు ఇంట్రెస్ట్ లేదని వచ్చేసాను. ఆయన మంచి ఆయనే, అంటే పెట్టుబడి అంతా పెట్టి డబ్బులు మనకి ఇవ్వడం ఏంటి, ఇంట్రెస్ట్ లేక వదిలేసిన తర్వాత మరి బ్రతకాలి ఏం చేద్దాం మరి అన్నప్పుడు ఇక పని చేద్దామని ఈ బిల్డింగ్ పనులు అటుకిటికి వెళ్ళాను. వెళ్ళి బిల్డింగ్ పనులు, ఈ బిల్డింగ్ కట్టే దగ్గర నుంచి గుంతలు తవ్విన దగ్గర నుంచి కాంక్రీట్ వేసి కట్టేదాకా అన్ని రకాల పనులు, ఇంకా మేస్త్రి పనులు అన్ని చేసుకునేది.
బిల్డింగ్ పనులు చేసినావా? ఏం పనులు? మేస్త్రి పనా?
అది చెయ్యాలని కాదు, చెయ్యి బ్రతకాలని చేశాను అంతే. హాయిగా బతుక్కుని చేసుకోవాలనుకుంటే మనకు అది వద్దు అనుకుంటే మెడికల్ పని ఉంది, చక్కగా ఇక్కడ ఉంది, వదిలేసాను, అది వద్దండి అన్నాను. సో ఇది రాసి పెట్టుంది ఇలాగా, అందుకని అది ఎందుకు వచ్చాను.
మెడికల్ వదిలేసి బిల్డింగ్ పని చేసుకొచ్చిన ఆయన బ్రహ్మాండంగా దేవుడా తీసుకొని ఆయన మొత్తం నాదే, నువ్వే హ్యాండిల్ చేయి హైదరాబాద్లో అని నమ్మి నీ చేతిలో పెడితే నాకు వద్దని చెప్పి బిల్డింగ్ పనికి పోతువి.
మళ్ళీ మన ఊరు కాదు హైదరాబాద్లో, ముక్కు మొహం తెలియదు మనకి. అది పోయి అలాగే చేస్తున్నప్పుడు అక్కడ ఇంటర్వ్యూలు పడ్డాయి అని అంటే ఇంటర్వ్యూలు సెలెక్ట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు దానికి వెళ్ళడానికి ముందు ఈ పనులన్నీ చేస్తాము.
ఎట్లా ఫస్ట్ ఎక్కడ ఎవరు ఆపర్చునిటీ ఇచ్చింది? యాడికి పోయింటివి? ఎట్లా సెలెక్ట్ అయినావు?
ఏం లేదు,
ఏమన్నా థియేటర్ ఆర్టిస్ట్ చేసినావు అనుకో నువ్వా?
థియేటర్ ఆర్ట్స్ చదవలేదు కానీ 12 ఏళ్ళు గురుగారి దగ్గర శిష్యరికం చేసి ఇక్కడ ఉన్నాను. ఇలా దీక్షిత్ గారు అని మురారి సినిమాలో ఒక గడ్డం వేసుకుని ఆయన ఉంటారు పంతులు, ఈ ఇప్పుడు జరుగుతుంది అప్పుడు జరుగుతుంది అని చెప్తారు కదా, ఆయన దగ్గర చదువుకున్నాను.
ఎవరునా?
ఆయనతో పాటు ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పుకుంటే నాకు ఇంకో మేలు జరుగుతుంది. ఎవరంటే బుర్రా సాయిమా దగ్గర ఉన్నారా, వాళ్ళ నాన్నగారు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఆయన దగ్గర కూడా కాస్త చదువుకున్నా. చాట్ల శ్రీరాములు గారని వెంకటేష్ గారికి నాగార్జున గారికి చదువు చెప్పారంట ఆయన. సో అదృష్టం బాగుంది, దీక్షిత్ గారి దగ్గర పడడం వల్ల అలాంటి వాళ్ళతో పడ్డాను, వాళ్ళతో కొన్నాళ్ళు ప్రయాణం చేశాను కాబట్టి ఎంతో కొంత మాటకు కాస్త అలా చెక్కడము ఏదో జరుగుద్ది, జరిగింది మనకి. అలాగే ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చింది అది.
ఓకే. ఫస్ట్ సినిమా అవకాశం ఏదన్నా? ఏ సంవత్సరము ఎట్లొచ్చింది?
ఇక్కడ కోయింటి కోటి 2012 అనుకుంటా.
పోనీ ఏమైనా ఈజీగా వచ్చిందా? మామూలుగా రికమెండేషన్ ద్వారా వచ్చిందా?
ఏం లేదు,
లేకపోతే ఆడిషన్ చేసినావా?
ఆడిషనే.
ఆడిషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినావు? అంటే అంత ఈజీ కాదు కదా.
ఇక్కడ మామూలు ప్రయత్నాలు తిరుగుళ్ళు జరుగుతున్నప్పుడు మురళి అన్నని దీక్షిత్ గారి శిష్యుడు ఆయన కూడా, తేజమూర్తిలో మురళీధర్ శర్మ ఇప్పుడు సీరియల్ చేస్తున్నారు, రైటర్ బేసిక్గా. ఇంటర్వ్యూలు ఆడిషన్లు అవుతున్నట్టు వెళ్తా ఉన్నప్పుడు ఇక్కడ శ్రీకాకుళం యాక్సిడెంట్ లేదు జరుగుతుందంట తమ్ముడు ఇల్లు అని ఇద్దరు ముగ్గురు చెబితే వాళ్ళతో పాటు వెళ్ళాను, అందులో నేను ఉన్నాను. వెళితే తెలంగాణ యాక్సిడెంట్లు మనం సెలెక్ట్ అయ్యాం. అదేదో చిన్నదేదో అవుతుంది అనుకో, అది చాలామందికి ఫైనల్ చేసి అంటే వెళ్ళిన తర్వాత ఏమడుగుతుందో తెలియదని కూర్చొని ఆలోచించే, మీరు ఇప్పుడు రాసి ఇచ్చారంటే డైలాగ్ మర్చిపోతే, ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మర్చిపోతే గోక్కోవడం జరుగుతుంది. అదే నాది నేను రాసుకొని వెళ్ళానంటే నేనేం చెప్తే అదే అక్కడ చట్టం అవుతుంది, ఆడికి తెలియదు కదా. సో మన పని మనం చేసుకుందామని రాసుకున్నాను. రాసుకొని వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తే అదే బాగుందండి.
అప్రాక్సిమేట్లీ ఎన్ని ఆడిషన్లు ఇచ్చింటావునా?
చాలామంది
అంటే ఒక అందాజుకి ఇన్ని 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 అడిషన్ నీకు గుర్తుండి, గుర్తులేని వదిలేసి గుర్తుండి.
పోనీ ఎంత అదం పక్షం వేసుకుని 100 పైన ఉంటాయి కదా అనుకుందాం. 100 అనేది కాదు, చాలా వెళ్ళాం కానీ ఒక అనుకుందాం ఒక సెంచరీ.
100. అందులో నీకు బాగా గుర్తుండేటివి ఒక గుర్తు మెమరబుల్ ఒకటి.
ఏమి గుర్తులేదు సోదరు, ఎందుకంటే మీ దగ్గరికి వచ్చారంటే అక్కడ కూర్చొని ఆడిషన్ అన్నారంటే కూర్చొని ఆలోచిస్తే అక్కడ ఏది అనిపిస్తే అది రాసుకోవడము, బ్రెయిన్లో తీసుకుని వెళ్ళడం, చేయడం, వచ్చేయడం అయిపోయింది. అది రెండో చోట మళ్ళీ ఒకటి రాసుకున్నది శ్రీకాకుళం తెలంగాణ అనేది ఒకటి చిన్నది.
బాధ కలిగించింది ఏమన్నా ఉందా?
అక్కడికి వెళ్తే చేస్తే 3 యాసలు వస్తాయి కదా. ఒకసారి శ్రీకాకుళం అడుగుతారు, ఒక చోట తెలంగాణ అడుగుతారు, ఒక చోట న్యూట్రల్ లాంగ్వేజ్ అని అడుగుతున్నారు. ఎవరు ఏదో అడుగుతున్నారు అదే వచ్చి మీది రాదేమనుకుంటారు, ఏదో పెద్ద తెలిసిన వాడిలాగా బిల్డప్ ఇచ్చేయచ్చు కదా, ఏదో మ్యాచ్ చేయొచ్చు అనుకొని రాసుకున్నాను.
నువ్వు మామూలుగానే మాయ చేస్తావు.
అలాగా రాసుకున్న దాంట్లో గుడితనం ఉన్న అతను గుడి దగ్గరికి వచ్చి అడుక్కుంటా ఉన్నాడు. అది గుడోడు కాదు లాస్ట్ తీయాలి స్కిట్ చిన్నది రాసుకొని వెళ్ళి చేసింది. అది ఎక్కువ సక్సెస్ అయ్యింది. అంటే ఎక్కువ ఎలర్ట్ విన్నారు, 3 కనబడుతున్నాయి కదా, వేరియేషన్ టక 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 వస్తున్నాయి చిన్న చితకాలు, అది రిపీట్ అయ్యింది ఎక్కువ. మిగతావన్నీ ఎక్కడిదక్కడ వదిలేసా, అట్లా వెళ్ళిపోతా వచ్చింది. లాస్ట్కి ఇలా తగిలింది. అది మాయా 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 అని ఏదో చేశా ఈ కోంటి కోటికి, ఏదో లవ్ ఫెయిల్ అయిన లాగా మాయ అనే పేరు గుర్తుంది, అంతా మాయలో మాయ కలిసిపోయింది అది. సో దానికి వాళ్ళు కనెక్ట్ అయిపోయారు, ఎవరో కొత్తగా గమ్మత్తున్నాడు అని లోపలికి వెళ్ళి మాట్లాడుతుంటే గమ్మత్తున్నాడు ఇంట్రెస్టింగ్ అని సౌండ్లు మాత్రం బ్రెయిన్ చెవికి చెవికి ఉండిపోయినాయి.
ఇంట్లో ఏం చెప్పను అప్పట్లో ఏమన్నా లవ్?
లవ్లా? లవ్ అనేది కాదు కానీ చూసి పెళ్లి చేసుకుందాం అట్లేం లేదు నాకు, అసలు ఎక్కడ నాకు అడ్డు లేదు, భయం లేదు అనుకున్నా.
చెప్పండిలే చెప్పు.
మనకి ఇదేముంటుంది, ఎవరిని తిట్టి దోసుకెళ్ళిపోతామంటే భయపడాలేమో. ఇప్పుడు దాకా అది అలాంటిది దేవుడి దేవుడు లేదు మనకి. ప్రేమించాలని కోరుకుంటుంది సోదరా, అది అబద్ధమేం కాదు. ఎందుకంటే వయసు మార్పు జరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని వస్తుంటాయి కదా. ఈ రోజు ఉన్నది మీరు కొంచెం వయసు అయిన తర్వాత మన ఇంట్లో పిల్లడే మన కడుపును పుట్టినాడు ఎవడన్నాడు అంటే ప్రేమలు దాములు అంటే చిరాకు పడతాం. మరి అప్పుడు మనం చేసింది అదే.
మరి అట్నుంచి ఏమన్నా ఉన్నాయా? అట్నుంచి ఏమన్నా ఉన్నాయా?
అటు ఉంటాయి సహజంగా ఉంటాయి. మనకున్న లోపల ఉన్నట్టు కోరికలు ఉండి చూసి బాగున్నారు ఈవిడ చేసుకుందాం పెళ్ళి, లేకపోతే ఈ పిల్లని ప్రేమిస్తే బాగుండేదేమో, ఎట్లాంటి ఊహలు ఉంటాయి కదా. నాకు చిన్నప్పటి నుంచి ఫ్యాంటసీలు ఎక్కువ. శ్వేత సుందరిని తెచ్చుకుందామని కోరుకుండేది పేరెట్టుకొని.
దేవుడా! శ్వేత సుందరి నువ్వు రాసి పెట్టుకో, శ్వేత సుందరి అంటే అన్న గర్ల్ ఫ్రెండ్.
మనకి అవధులు లేకుండా వెళ్ళిపోయి ప్రేమ అనే దానికి అవధి లేదు. ప్రాణం పోయేదాకా చేసుకుంటే లేదు ప్రేమ, నేను ఫిక్స్ అయిపోయినాను. సో ప్రేమకి ఎల్లలు అవధులు లేకుండా ఏం చేద్దామని ఆలోచన చేస్తే ఏం ఊహల్లో ఊహల్లో తేలిపోతే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఆగింది బ్రెయిన్. ఎక్కడో అయ్యమ్మ మనం ఎక్కడ అయ్యమ్మ, ఏ దేశము ఏ వంకు, ఊరికే కోరికలు. అట్లా మనకెలాగ ఊహలు ప్రయాణం చేస్తున్నాయో ఎదుటి మనిషికి మనము నచ్చుతాము, కొందరికి నచ్చము. ఆ నచ్చిన వాళ్ళలో చాలా మందికి నచ్చి ఉంటాం, అందిపుచ్చుకోలేం కదా అన్నీ.